గణేశాయ నమ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతాపితృ నమ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రాహకతలు చూసుకున్నట్లయితే కనుక కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి తప్ప పెద్ద విశేషంగా కనపడటం లేదు జాగ్రత్తగా ఉండాలి వ్యసనాలకి దూరంగా ఉండాలి షేర్లోను ట్రేడింగ్ లోను డబ్బులు పెడితే నష్టపోతారు ఒక్కసారి జాతక పరిశీలన చేయించుకునే మీరు వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఇక ప్రాణ స్నేహితులతో అనవసరమైన తగాదాలు లావాదేవీలు జరిపితే ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి స్నేహితులనే కదా అని చెప్పేసి అప్పులు ఇవ్వడాలు అప్పులు తీసుకోవడాలు కూడా మంచిది కాదు సమయస్ఫూర్తిగా మాట్లాడకపోతే లేదా మంచిగా సౌమ్యంగా మాట్లాడకపోతే గొడవలు పెరిగిపోతాయి జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా మమ్మల్ని ప్రేమించుకునే వారితోటి గొడవలు కనపడతాయి ఇంట్లో వాళ్ళతోటి భార్యాభర్తల మధ్య పిల్లలతోటి కుటుంబ సభ్యులతోటి కూడా జాగ్రత్తగా ఉండాలి ఒంటరిగా ప్రయాణం చేయకండి రాత్రి ప్రయాణాలు వాయిదా వేయండి మద్యపానం సేవించి వాహనాలు నడపకండి సెల్ ఫోన్లు చూస్తూ కూడా వాహనాలు నడపకండి సీట్ బెల్ట్ హెల్మెట్లు ఖచ్చితంగా పెట్టుకోండి అలాగే చెడు స్నేహితుల వల్ల పాడయ్యే అవకాశం ఉంది కాబట్టి వ్యసనాలకి చెడు స్నేహితులకి జోదానికి బెట్టింగ్లకి స్కాములకి షేర్స్కి దూరంగా ఉండాలి కొంతమంది ద్రోహులని చెప్పి కూడా నమ్ము నమ్మి మోసపోవడం నమ్మక ద్రోహాలు గురవడం జరిగే అవకాశం ఉన్నాయి ఎవరికి డబ్బులు ఇవ్వకండి అప్పులు ఇవ్వకండి అరువులు ఇవ్వకండి కొత్తగా అప్పులు పెద్దగా చేయకండి అత్యవసరమైతే తప్ప స్త్రీ పురుష వ్యామోహాలు బాగా పెరిగిపోయే ఉన్నాయి వ్యామోహాలకు దూరంగా ఉండాలి అతి కోపం వల్ల అతిగా మాట్లాడడం వల్ల మిమ్మల్ని మీరు పాడు చేసుకోవడం మనసు పాడయ్యే అవకాశాలు గొడవలు కనపడతాయి జాగ్రత్త మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు కనబడటం లేదు అలాగే పెట్టుబడులకి తగ్గ లాభాలు కనపడటం లేదు కాబట్టి ఓర్పు సహనంతో వ్యవహరించాలి అలాగే వ్యాపారస్తులకి క్రయక్రియాలు స్వల్ప నష్టాలు కూడా కనపడుతూ ఉన్నాయి కాబట్టి ఆచితూచి వ్యవహరించాలి అలాగే రుణ సమస్యలు బాగా ఇబ్బంది పెట్టడం గతంలో చేసిన రుణాలు తీర్చకపో తీర్చలేకపోవడం స్త్రీ వ్యామోహాలు వివాహ సంబంధాల ప్రభావం కనపడుతోంది కష్టపడకుండా డబ్బులు రావాలనుకుంటే చేసే తప్పుల వల్ల నష్టాలు ప్రభుత్వ పరమైనటువంటి ఉద్యోగస్తులకి ఉద్యోగ నష్టాలు దాడులు కొన్ని రకాల ఐటీ దాడులు లాంటివి జరిగే అవకాశాలు బిజినెస్ దాడులు ఇబ్బందులు పెడతాయి నోరు జారడం వల్ల గొడవలు కనపడతాయి జాగ్రత్త అనవసరమైన కోరికలు పెరిగిపోవడం వల్ల చిన్న చిన్న వస్తువులు పెద్ద అలాగే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ యంత్ర పరికరాలు వాహనాలు కొనుగోలు చేయడానికి అప్పులు చేయవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలే పెద్దవై పెరిగి ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతుంది కాబట్టి ఆరోగ్య పట్ల శ్రద్ధ పెట్టడం వ్యాయామాలు చేయడం ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే ఒకసారి టెస్టులు చేయించుకోవడం మంచిది డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుంది పెట్టుబడుల విషయంలో తప్పుడు పెట్టుబడులు కనపడుతున్నాయి పొలాలు స్థలాలు భూములు గృహాలు కొనేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి వాహనాలు మార్చేటప్పుడు జాగ్రత్త బంగారం కూడా క్రైమిక్రయాలు జరిపేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ సమస్యలు ఉద్యోగాల్లో సమస్యలు ఇరుక్కునే అవకాశాలు కూడా ఉన్నాయి వాహన ప్రమాదాలు ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి వివాహాలు కూడా కుదిరిండిటే కుదిరి వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి కనపడుతుంది ప్రేమికుల మధ్య కూడా అనవసరమైన గొడవలు పెరిగి విడిపోయేదాకా వెళ్ళే పరిస్థితులు భార్యాభర్త మధ్య కూడా గొడవలు పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే సమయానికి నిద్ర లేకపోవడం సమయానికి తినలేకపోవడం ఆరోగ్యాన్ని పట్టించుకోకపోవడం వ్యాయామం చేయకపోవడం బయట ఆహారాలు తినడం ఫాస్ట్ ఫుడ్లు జంక్ ఫుడ్లు ఆయిల్ ఫుడ్స్ తినడం వల్ల కూడా మీ ఆరోగ్యాన్ని పాటు చేసుకునే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త భార్యాభర్తల గురించి కూడా అనవసరమైన చికాకులు ఇంట్లో సమస్యలు పెరిగిపోయే పరిస్థితులు ఉన్నాయి అలాగే టైం వేస్ట్ గా పనులు కనపడుతున్నాయి అనవసరమైన పనులు చేసి టైం వేస్ట్ చేసుకోవడం అనమాట కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి విద్యార్థులు విద్యార్థులు కూడా చెడు స్నేహితుల వల్ల చెడు వ్యసనాల వల్ల సెల్ ఫోన్ వ్యామోహాల వల్ల ప్రేమ వ్యవహారాల వల్ల ఏకాగ్రతలో ఒప్పించే అవకాశము చదువు పట్ల టార్గెట్ రీచ్ అవ్వలేని పరిస్థితులు కనపడుతున్నాయి ఉద్యోగ ఉద్యోగస్తులకి అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి ఉద్యోగపరంగా ఆటంకాలు మెంటల్ టెన్షన్లు బాగా పెరిగిపోయే అవకాశాలు శ్రమకు తగ్గ గుర్తింపు ఎదుగుదల గ్రోతు లేదు కనపడటం లేని పరిస్థితి కనపడుతోంది స్త్రీలకు ఇరుగుపరుగు వారితో అనవసరమైన తగాదాలు కుటుంబంలో చికాకులు మానసిక అశాంతి విరక్తి ఆలోచనలు అనారోగ్య సమస్యలు ప్రేమించిన వ్యక్తులకు దూరం అవ్వడము భర్తతో విభేదాలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులకి వడ్డీ వడ్డీ తాకటి వ్యాపారస్తులందరూ కూడా అంతంత మాత్రమే లాభాలు కనపడతాయి మిగతా అన్ని రంగాల వ్యాపారస్తులకి ఇబ్బందులు ఎక్కువ కనపడుతుంది ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితే కనపడుతోంది అయితే మానసిక పరమైనటువంటి రుగ్మతలు కానీ బాధలు కానీ చాలా శాతం తగ్గుతాయి ఉత్సాహంగా ఉంటారు మీరు సంతోషంగా ఉంటూ ఇతరులని కుటుంబ సభ్యుల్ని కూడా సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు అయితే ఆరోగ్యం మీద కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి ముఖ్యంగా ఆరోగ్యాన్ని పట్టించుకోకపోవడం వల్ల సమస్యలు ఉన్నాయి జాగ్రత్త ఇక వ్యాయామం చేద్దామన్నా కూడా కుదరని పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి వ్యాయామం పట్ల ఆసక్తి పెట్టండి తెలియ ఆహారం విషయంలో జాగ్రత్త తీసుకోండి కొత్త వారితో సంబంధ బాంధవ్యాలు పెట్టుకోవడం లేదా ప్రేమ వ్యవహారాలు లేదా ఇష్టమైన వ్యక్తులతో కలవడం కనపడుతుంది అయితే మిమ్మల్ని మోసం చేసే వారికి మాత్రం సరైన గుణపాఠం చెప్తారని చెప్పొచ్చు ఎదుటివారు ఇష్టపడేలా వ్యవహరిస్తారు దైవ భక్తి పెరుగుతుంది పూజలు కార్యక్రమాలు నోముల్లో పాల్గొంటారు ఎక్కువ సమయం కుటుంబంతో గడపడానికి ప్రయత్నం చేస్తారు అలాగే మనసులో ఉండేటటువంటి కష్టాలు సుఖాలు బాధలు తల్లిదండ్రులతో కానీ ప్రేమించిన వ్యక్తులతో కానీ పంచుకునే అవకాశం కనబడుతుంది ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ సమస్యల నుంచి బయటపడగలుగుతారు చేసే పని ఎందు శ్రద్ధ కనపడుతుంది సహనంతో అన్ని పనులు చేస్తారు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు అనుకున్న పనులు పూర్తి చేసేదాకా నిద్రపోరు అంతలా పట్టుదలగా చేస్తారు విదేశీ ప్రయత్నాలు కూడా చక్కగా లాభిస్తాయి వివాహ ప్రయత్నాలు ఆగిపోయిన ఎదురుకు వెళతాయి వివాహ సంబంధాలు కుదురుతాయి పిల్లలకు సంబంధించి చదువులకు సంబంధించి వ్యాపార ఉద్యోగాలకు సంబంధించిన పెట్టుబడులు పెట్టగలుగుతారు పిల్లలకు మీకు మధ్య అనుబంధం బాగా ఏర్పడుతుంది ప్రేమ కుదురుతుంది విడిపోయిన ప్రేమికులు కలుస్తారు భార్యాభర్తలు కూడా సంతోషంగా కాపురాని చేయగలుగుతారు జీవన ప్రణాళికలు వేసుకోగలుగుతారు శారీరక కోరికలు తీర్చుకుంటారు ఆదాయ పరంగా వృద్ధి కనపడుతోంది అలాగే సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల ముఖ్యమైన వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు భూములు గృహాలు కొనుగోలు చేసుకోగలుగుతారు కుటుంబ సభ్యుల వల్ల మాత్రం ఖర్చులు విపరీతంగా కనపడుతూ ఉన్నాయి అప్పులు ఇచ్చినా అప్పులు తీసుకున్నా కూడా సమస్యలుగా ఉంటాయి కాబట్టి రుణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఆస్తి వివాదాలు లాంటివి పరిష్కారాలు అవుతాయి మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయి అని చెప్పొచ్చు మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల అధిక మొత్తంలో డబ్బులు సంపాదించే అవకాశం మీకు ఈ వారం రాబోతుంది మానసికంగా కూడా సున్నితమైన మనస్తత్వంతో అందరినీ ప్రేమిస్తారు అయితే షేర్లోనూ ట్రేడింగ్లోను డబ్బులు పెట్టడం వల్ల నష్టపోతారు కాబట్టి ఒక్కసారి జాతకం చూపించుకుని బలంగా ఉంటేనే పెట్టుబడులు పెట్టండి ప్రేమించిన వాళ్ళని కుటుంబ సభ్యులని సంతోషపెట్టడానికి బాగా ప్రయత్నం చేస్తారు ఎరుగు పరుగు వారితో స్నేహంగా మెలుగుతారు కొత్త కొత్త అవకాశాలని అందుగుచ్చుకునే అవకాశాలు కనపడుతున్నాయి విద్యార్థులు విద్యార్థులు కూడా తగ్గ గుర్తింపుతో పాటుగా ఉద్యోగ అభివృద్ధి అలాగే మానసిక ప్రశాంతత కనపడుతుంది చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది ఉద్యోగస్తులకి కలిసి వచ్చే అవకాశం కనపడుతుంది బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు అలాగే ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు స్థాన బదిలీలు అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగాలు మారాలనుకున్న మంచి అవకాశాలు మీకు వస్తాయి స్త్రీలకు కూడా ఇరుగు పొరుగు వారితో చక్కని అనుబంధం ఏర్పడుతుందని చెప్పొచ్చు గృహ సంబంధమైన విషయాల్లో ఉండేటటువంటి ఇబ్బందులు తొలుగు తొలుగుతాయి దృష్టి సారిస్తారు అందంగా ఇంటిని తీర్చిదిద్దగలుగుతారు మీ శారీరక సౌందర్యం కోసం బాగా తాపత్రయపడతారు వ్యాపారస్తులకి కలుసొచ్చే అవకాశం కనపడుతుంది భవిష్యత్తుని అంచనా వేసుకుని వ్యాపార పరంగా మార్పులు తీసుకొచ్చుకోగలుగుతారు అభివృద్ధిలోకి వెళతారని చెప్పొచ్చు అయితే ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు అంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చెయ్యండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మాపీఠలో ఉండే ఋత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవ ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా విజాతి కార్యక్రమాలను కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీలో ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము వేటకలలు రావడము శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడం లేదా భూతప్రాత పిశాచారి గాలులు సోకేన అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మేము మీకు రిప్లై ఇస్తాము సమాధానాన్ని చెప్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం భవంతు